రామాయంపేట పట్టణంలోని సిసి రోడ్ల పనులు ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాత్ రావు. ఈ సందర్భంగా సుప్రభాత్ రావు మాట్లాడుతూ మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో రాయంపేట పట్టణం అభివృద్ధి ముందుకెళ్తుందని కొనియాడారు.
నిలబడు.
మన ప్రియతమ నాయకుడు, యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు ఏవైతే సీసీ రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన చేసిండో ఆ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటి వరుసగా ప్రారంభిస్తూ ఈరోజు మంజీరా స్కూల్, మంజీరా వాటర్ ప్లాంట్ ఈ కాలనీలో మొత్తం సీసీ రోడ్లకు ఇవాళ ప్రారంభోత్సవం జరుగుతుంది, పని చేయడం ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా గంట క్రితమే పదకొండవ వార్డులో కూడా సీసీ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ పని ఈ పని కంప్లీ ఈ కాలనీలో అన్ని రోడ్లు కూడా పూర్తి చేస్తున్నాం. నిన్ననే వాటర్ లైన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంటింటికి కూడా నల్ల కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మొత్తం పట్టణంలోని అన్ని వార్డులలో పూర్తిగా కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి పనులన్నీ వేగంగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో రామాయంపేట రూపు రూపురేఖలు మార్చి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణం పర్యటించి ఇంకేమైనా వర్క్స్ అవసరం ఉంటే అన్ని పనులు పెట్టడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి నాయకత్వాన్ని ప్రజలందరూ బలపరచవలసిందిగా ఎమ్మెల్యే రోహిత్ రావు గారికి మా పట్టణ ప్రజలందరం కూడా రుణపడి ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా సోదరులకు కృతజ్ఞతలు.